Audio Jungle.
Mechanic ధర్మ గారు జై మెకానిక్, జై జై మెకానిక్, జై మెకానిక్, జై జై మెకానిక్, జై మెకానిక్, జై జై మెకానిక్. కృష్ణా జిల్లా మోటార్ సైకిల్ యూనియన్ అసోసియేషన్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఆంధ్రప్రదేశ్ టూ వీలర్ మెకానికల్ ఐక్యత, ఆంధ్రప్రదేశ్ టూ వీలర్ మెకానికల్ ఐక్యత. దాయినేని ధర్మ గారి నాయకత్వం, పామర్రు మన రామాంజనేయ గారి నాయకత్వం, పామర్రు కృష్ణా జిల్లా ప్రెసిడెంట్ రామాంజనేయ గారి నాయకత్వం.
మన ఈరోజు మన టూ వీలర్ మెకానిక్ మెకానిక్స్ డేగా పరిగణించడం జరిగింది కాబట్టి మేము పామర్రు యూనియన్ తరపు నుంచి మెకానిక్ యూనియన్ మెకానిక్స్ డేని జరుపుకున్నాము. ఇది మమ్మల్ని ప్రభుత్వము అసంఘటిత కార్మికులుగా గుర్తించాలని చెప్పి ప్రభుత్వ ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వాన్ని అర్థిస్తున్నాము. అలాగే మా డిమాండ్స్ మా రాష్ట్ర అధ్యక్షులు దాయినేని ధర్మా గారి ఆదేశాల మేరకు ఈరోజు మేము జరుపుకున్నాము. మా డిమాండ్స్ మమ్మల్ని అస అసంఘటిత కార్మికు కార్మికులుగా గుర్తించి మాకు నలభై యాభై సంవత్సరాలు దాటిన మెకానిక్ యూనియన్లకి పెన్షన్లు, అలాగే మెకానిక్కి టూల్స్ కొనుక్కోవడానికి మాకు బ్యాంకు నుంచి రుణ సదుపాయాలు, అలాగే ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, స్థలాలు లేని వారికి స్థలాలు, గుర్తింపు కార్డులు మాకు గుర్తించి భవన కార్మిక నిర్మాణాలకి ఎలా అయితే గుర్తింపు ఇచ్చారో మాకు కూడా అలా ఇవ్వాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వాన్ని కోరుచున్నాము. కాబట్టి మా యందు దయించి ఈ ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి అసంఘటిత కార్మికులుగా గుర్తించాలని చెప్పి కోరుతున్నాం. జై మెకానిక్, జై మెకానిక్, జై మెకానిక్. పామర్రు యూనియన్ మెకానిక్ ఐక్యత, పామర్రు యూనియన్ మెకానిక్ యూనియన్ ఐక్యత. దాయినేని ధర్మ గారి నాయకత్వం, జిల్లా గారి జిల్లా ధర్మ జిల్లా ప్రెసిడెంట్ గారి నాయకత్వం.